స్వాగతం నా పేరు కిరణ్ కుమార్ ఇప్పుడు హెడ్ లైన్స్ విశాఖ జీవీఎంసీ గాంధీ భవన్ వద్ద ఈరోజు ఊబరు ఇతర ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఈ యొక్క ధర్నా చేశారు ఒక ధర్నా చేయాలని చెప్పి నిర్ణయం చేసింది అయితే ఈ ధర్నాకు ప్రధానమైనటువంటి కారణాలు ఏంటి అంటే రాష్ట్ర ప్రభుత్వం కొని చేయాల్సి ఉంటుంది కేంద్ర ప్రభుత్వం కొని చేయాల్సి ఉంటుంది అలాగే జీవీఎంసీ కొని చేయాల్సి ఉంటుంది అలాగే మన పోర్ట్ ట్రస్ట్ కూడా కొని చేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ సమస్యల మీద ఈరోజు మేము ఈ ధర్నా చేయడం అనేటువంటి జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం ఆస్తి పన్ను అమలు చేస్తున్నారు గతంలో అద్దె ఆధారంగా ఇంటి అద్దె ఆధారంగా ఇంటి పన్ను వసూలు చేసేవారు ఇప్పుడు ప్రతి సంవత్సరం పదిహేను శాతాన్ని తక్కువ లేకుండా పెంచుతూ ఆస్తి విలువ మీద ఆధారపడేటువంటి ఆస్తి పన్ను అనేటువంటిది ఇప్పుడు వసూలు చేస్తున్నారు ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య ఆస్తి విలువ అనేది మనకి అమ్ముకునేటప్పుడు వస్తుంది తప్ప మనం ఎంజాయ్ చేసేటప్పుడు దానికి ఉండదు అద్దె విలువ అయితే రెగ్యులర్గా ఉంటుంది రెవెన్యూ ఉంటుంది కాబట్టి రెవెన్యూ మీద పన్ను విధించడం అనేటువంటి సరైన న్యాయం కాబట్టి అద్దె విలువ ఆధారంగా ఇంటి పన్నును కొనసాగించాలని ఆస్తి పన్ను రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం అలాగే విద్యుత్ ఛార్జీలు పెంచబోవు అని చెప్పేసి మన కుటుంబ ప్రభుత్వం మనకి హామీ ఇచ్చింది ఆ హామీ అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే విద్యుత్ ఛార్జీలు చాలా విపరీతంగా పెంచుతున్నారు అందులో ప్రధానంగా ఈ మధ్యకాలంలో స్మార్ట్ మీటర్లు తెచ్చి ప్రీపెయిడ్ రీఛార్జ్ సిస్టమ్ అనేటువంటి పెట్టడం అలాగే పీక్ అవర్స్ నాన్ పీ కవర్స్లో ఛార్జీలు వసూలు చేయడం అనేటువంటి పెడుతున్నారు దీన్ని మేము చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం అలాగే పోర్టు అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేసేటువంటి విధానాన్ని కూడా మేము వ్యతిరేకిస్తున్నాం అలాగే ముఖ్యం ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మన స్టీల్ ప్లాంట్తో ఆడుకుంటుంది ఆ స్టీల్ ప్లాంట్తో ఆడుకోవడం కాదు మీరేదో ప్రజలు మభ్యపెట్టడానికి పదకొండు వేల నాలుగు వందల వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చారు తప్ప దాన్ని అమ్మకాని నుంచి ఆపడం కోసం మాత్రం మీరు చేసింది కాదని చెప్పేసి మాకు అర్థమవుతుంది ఎందుకంటే ఇప్పటివరకు కూడా క్యాపిట మైన్స్ కేటాయించలేదు సైల్లో విలీనం చేయలేదు లోక్సభలో ప్రశ్నిస్తుంటే అమృతూ విషయంలో ఏ రకమైనటువంటి సెకండ్ థాట్ లేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తోంది ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య నాలుగు సంవత్సరాల నుంచి మనం పోరాడుతుంటే ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇంకా అమ్మేసేటువంటి ప్రయత్నాల నుంచి విడనాడకపోవడం అనేటువంటిది చాలా అన్యాయం దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం అలాగే మన జీవీఎంసీ వాళ్ళు నగరంలో చాలా రోడ్లు గతికులమయంగా ఉన్నాయి వాటిని మళ్ళీ పునర్నిర్మించ నిర్మించాల్సిన అవసరం ఉంది అలాగే వీధి లైట్లు కాలువలు నిర్మించి అండర్గ్రౌండ్ డ్రైనేజీలు నిర్మించి వాటి కూడా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది అంతేకాకుండా సిటీలో ఉండేటువంటి చాలా ప్రదేశాల్లో ఫ్లైఓవర్స్ కట్టాలి హనుమంతువాక్ నుంచి మద్రిపాల వరకు షీలా పాత గాసు పక్క కొత్త వాసు పక్క జంక్షన్స్లో ఫ్లైఓవర్స్ కట్టాలి సబ్వేలు నిర్మించాలి అలాగే ఫుట్ అలాగే పార్కింగ్ ప్లేసులు ఇవన్నీ కూడా నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది ఇవన్నీ మన స్టీల్ మన జీవీఎంసీ కౌన్సిల్ వర్క్ చేయాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం ఈ సమస్యల మీద ధర్నా చేస్తున్నాం ఈ రోజు నుంచి మేము ముఖ్యమంత్రి గారికి విన్నపాలు పంపిస్తున్నాం ఆ విన్నపాలను ఏంటంటే ప్రతి అపార్ట్మెంట్ అసోసియేషను కాలనీ అసోసియేషను ఈ ఆస్తి పనులను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఇంటి పనులు కొనసాగించాలనేటువంటి డిమాండ్ మీద ముఖ్యమంత్రి గారికి విన్నపాలు పంపిస్తున్నాం అంచేత ఈ సమస్యల మీద మేము చేస్తున్నట్టు పోరాటానికి ప్రజల నుంచి పూర్తి మద్దతు కావాలని దానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం